సనాతన హైందవ ధర్మం
అహంకారి కుంభమేళ. ఇది కంఠాలు తెగాలి.
సర్జికల్ స్ట్రైక్, ఈ ప్రపంచమే నిశ్శబ్దం.
నటసింహ బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో వస్తున్న Akhanda రెండు తాండవం ట్రైలర్ విడుదలైంది. అఖండకు సీక్వెల్గా వస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలున్నాయి. బాలకృష్ణ ద్విపాత్రాభినయం, ముఖ్యంగా అఘోర పాత్రలో ఆయన విశ్వరూపం, powerful dialogues, high octane action ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. డిసెంబర్ ఐదున పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. నటసింహ నందమూరి బాలకృష్ణ, మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో తెరకెక్కుతున్న మోస్ట్ అవైటెడ్ సినిమా Akhanda రెండు తాండవం. ఇది బ్లాక్ బస్టర్ అఖండ మూవీకి సీక్వెల్. మరో రెండు వారాల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి.